అంధకారం కమ్ముకున్న శ్రీపురం గ్రామం ఆ రోజు నిశ్శబ్దంగా ఉంది. ఊరిలోని ధనవంతులైన రైతులు, వ్యాపారులు రచ్చబండ దగ్గర భయాందోళనలతో గుసగుసలాడుతున్నారు. ఎత్తైన ఆకారం, చురుకైన చూపులు, మాటల్లో మృదుత్వం కలగలిసిన వ్యక్తి ఎవరో మెల్లగా నడుస్తూ అక్కడికి వచ్చారు. ఆ వ్యక్తిని చూడగానే అక్కడి వారిలో ధైర్యం. ఆయనే ఆ ఊరి న్యాయాధికారి ధర్మదత్తుడు.
మన గ్రామంలో ఈ మధ్య దొంగతనాలు ఎక్కువైనాయి. ఇలాగే కొనసాగితే మన దగ్గర ఏమీ మిగలదు.
అవును రంగయ్య, రోజు రాత్రిళ్ళు భయంతో నిద్రలేక చస్తున్నామనుకో. అయ్యా న్యాయాధికారి గారు, ఎంత జటిలమైన సమస్యనైనా సమయస్ఫూర్తితో చిటికలో పరిష్కరించే మీరే ఎలాగైనా వారి ఆటను కట్టించి మమ్మల్ని కాపాడండి.
అయ్యా, ఈ దొంగతనాలు జరిగిన తీరు చూస్తుంటే ఒకే వ్యక్తి ఈ పని చేస్తున్నట్లు అనుమానంగా ఉంది.
సరే, నేను రాజుగారికి ఫిర్యాదు చేస్తాను. మన గ్రామస్తులంతా అప్రమత్తంగా ఉండండి, భయపడకండి, ఏమీ కాదు. ఇక మీరంతా ఇళ్లకు వెళ్ళి జాగ్రత్తగా ఉండండి
అని వారికి ధైర్యం చెప్పాడే కాని ఆ దొంగను ఎలా పట్టుకోవాలో అర్థం కాక అదే ఆలోచిస్తూ ఇంటికి బయలుదేరాడు ధర్మదత్తుడు. ఇంతలో ఊరి వారంతా రచ్చబండ దగ్గర ఉండడం అదనుగా చూసిన వీరమల్లు అనే దొంగ ధర్మదత్తుడి ఇంటి వద్దకు వచ్చి,
నన్ను పట్టుకోవడానికి రచ్చబండ దగ్గర రచనలు చేస్తారా? ఈ న్యాయాధికారి ఇంట్లో ఎవరూ లేనట్లున్నారు. అసలు ఈ న్యాయాధికారి ఇంట్లోనే దొంగతనం చేస్తే మిగతా వాళ్ళకు కూడా మనమంటే భయం పెరుగుతుంది. దొంగతనం చేయడానికి ఇదే మంచి సమయం
అనుకుని ధర్మదత్తుడి ఇంట్లోకి దూరాడు. కొన్ని నగలు మూటగట్టుకున్నాడు. ఇంతలో ఏదో చప్పుడైంది. వీరమల్లు ఉలిక్కిపడి చూశాడు. ధర్మదత్తుడు లోపలికి వస్తూ కనిపించాడు.
అర్రే, అంతా దోచుకొని వెళ్ళే సమయానికి ఇతను వచ్చేశాడే. ఇప్పుడు ఎలా పారిపోవాలి?
వెనక ముందు చూసి పారిపోయే మార్గం లేక అటకపైకి వెళ్లి దాక్కున్నాడు వీరమల్లుడు. ధర్మదత్తుడు ఆలోచిస్తూ ఇంటి లోపలికి వచ్చాడు.
కౌసల్య, కౌసల్య
అంటూ భార్యను పిలిచాడు. ఎవరు పలక్కపోవడంతో,
కౌసల్య పక్క ఇంటికి వెళ్ళినట్లుంది. అయినా జనాలంతా దొంగల భయంతో ఉంటే ఈ సమయంలో తలుపు కూడా వేయకుండా పక్కింటికి పెత్తనాలకు వెళ్ళినట్లుంది
అనుకుంటూ చుట్టూ చూశాడు. వస్తువులు కొన్ని చిందరవందరగా పడి ఉండడం గమనించి,
ఏదో తేడాగా ఉందే, వేరెవరో ఇంట్లో ఉన్నట్లున్నారు, కొంపదీసి దొంగ కాదు కదా
అని అనుకుని అటక మీద ఎవరో ఉన్నట్లు గమనించాడు ధర్మదత్తుడు. ఎక్కడ న్యాయాధికారి తను అటక మీద దాక్కున్నది కనిపెట్టేస్తాడో అని వీరమల్లు భయపడసాగాడు.
నేను అనుకున్నదే నిజం. గ్రామస్తులు వెతుకుతున్న దొంగ ఇతనే అయి ఉండాలి.
వీడిని చాకచక్యంగా పట్టుకోవాలి. ఎదురు తిరిగి పోరాడితే అమ్మో వాడు దొంగ, ఎంతకైనా తెగిస్తాడు. వాడి దగ్గర ఆయుధాలు ఉంటే కష్టం
అని అనుకుంటూ వాడిని చూడనట్టు నటించసాగాడు.
హమ్మయ్యా, ఇతను నన్ను గుర్తించలేదు. అంతా సద్దుమణిగాక ఇక్కడ నుంచి తప్పించుకోవాలి.
ఇంతలో ధర్మదత్తుడికి మెరుపులాంటి ఆలోచన ఒకటి వచ్చింది. కింద పడిన సామాన్లను తీసి పైన పెడుతూ పెద్దగా అరుస్తూ
అబ్బా అబ్బా, తేలు కుట్టింది, చచ్చాన్రా బాబోయ్
అని అరవసాగాడు. ఆ కేకలు విని పక్కింట్లో ఉన్న భార్య కౌసల్య పరుగు పరుగున వచ్చి
అయ్యో, ఏమైందండి అంతలా కేకలు పెడుతున్నారు?
అబ్బా, తేలు కుట్టింది
అని బాధతో విలవిలలాడుతూ అన్నాడు ధర్మదత్తుడు. అంతలో కనకయ్య అక్కడికి వచ్చి,
అయ్యో, అందరికీ మంచి చేసే మిమ్మల్ని తేలుకుట్టిందా? ఇది నిజంగా దారుణం.
దారుణమో రుణమో, ఇప్పుడు కావాల్సింది మాటలు కాదు. వెంటనే వైద్యుల దగ్గరికి తీసుకువెళ్దాం పదండి.
అబ్బా అబ్బా, నొప్పి, నేను ఇక్కడ నుంచి కదలలేను బాబోయ్, నొప్పి. నా అరుపులు విని అందరూ వచ్చారే, ఆ ఒక్కరూ తప్ప
అని శోకాలు పెడుతూ ఎవరూ చూడకుండా కనకయ్య రంగయ్యలకు అటక మీద ఉన్న దొంగను కనులతో సైగ చేసి చూపించాడు. వాళ్లకు విషయం అర్థమై అప్రమత్తులయ్యారు.
అయ్యో, ఆ ఒక్కరు ఎవరండి? నేను మీ భార్యను వచ్చాను కదా.
నువ్వు కాదు కౌసల్యా, ఆ అటక మీద ఉన్న పెద్ద మనిషి.
ఆ మాటలకు దొంగ కంగారు పడి దూకి పారిపోబోయాడు. కనకయ్య రంగయ్యలు వాడిని పారిపోకుండా పట్టుకున్నారు.
ఏమండి, వెంటనే వైద్యుల దగ్గరికి వెళ్దాం పదండి.
నన్నే తేలు కుట్టలేదు కౌసల్య. ఇదిగో ఈ దొంగను పట్టుకోవడం కోసం అలా అబద్ధం చెప్పాను.
భలే వారండి మీరు, నన్ను ఎంత బెదరగొట్టేశారో తెలుసా?
మొత్తానికి మన న్యాయాధికారి గారు తమ తెలివితో ఈ దొంగని పట్టించారు. <laughs>
అరే, వీడు మన పక్క ఊరి వీరమల్లు.
వెంటనే వీడిని రాజుగారికి అప్పగిద్దాం, పదండి వెళదాం.
మొత్తానికి న్యాయాధికారి ధర్మదత్తుడి తెలివి వలన ఊరికి పట్టిన దొంగల బెడద తీరినందుకు అక్కడి వారందరూ సంతోషించారు. ఇక అదే ఊరిలో గిరిధరుడనే రైతు తనకున్న 2 ఎకరాల పొలం సాగు చేసుకుంటూ జీవించసాగాడు. ఒకరోజు గిరిధరుడి భార్య సుజాత భర్తతో,
పగలనక రేయనక మీరు ఎంతగా కష్టపడినా ఫలితం పెద్దగా దక్కటం లేదు. మన పొలం పక్కనే ఎకరా బీడు భూమి ఉంది కదా, అది కూడా కలుపుకుని అందులో కూరగాయలు పండిస్తే మన రోజువారీ ఖర్చులకు పనికొస్తుంది కదా.
నీ సలహా బాగుంది సుజాత, కానీ ఆ బీడు భూమి ఎవరిదనుకున్నావు? వడ్డీ వ్యాపారి సరబైది. అతని సంగతి తెలియనిదా?
అతను మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు.
అది ఎవరిదైనా కానివ్వండి, మామూలు పొలం కంటే బీడు భూమి ధర తక్కువకే వస్తుందనే ఉద్దేశంతో చెప్పాను.
నువ్వు చెప్పింది నిజమే. తక్కువ ధరకి ఆ పొలం కొని మన కష్టంతో ఆ బీడి భూమిలో బంగారం పండించగలననే నమ్మకం ఉంది.
అయితే ఇంకెందుకు ఆలస్యం? దొంగల భయంతో మనం న్యాయాధికారి వద్ద డబ్బులు దాచుకున్నాం కదా, ఆయన్నడిగి డబ్బులు తీసుకుని శరభయ్య దగ్గర ఆ భూమిని కొనండి.
సరే సుజాత, ధర్మదత్తుడి ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకొని ఆ శరభయ్య ఇంటికి వెళ్ళొస్తాను.
మరుసటి రోజు న్యాయాధికారి ధర్మదత్తుడి ఇంటికి వెళ్ళాడు గిరిధరుడు. గిరిధరుడిని చూడగానే ధర్మదత్తుడు,
గిరిధరా, నేనే నీకు కబురు పెడదామనుకున్నాను. నువ్వు నా దగ్గర దాచుకున్న డబ్బులు కొంచెంలో ఆ దొంగ దొంగిలించి ఉండేవాడు. త్రుటిలో తప్పింది. ఇక నా వద్ద నీ డబ్బులు ఉంచడం అంత శ్రేయస్కరం కాదు. తీసేసుకో, మొత్తం 100 వరహాలు ఇవి.
అయ్యా, చాలా సంతోషం. నేను కూడా ఈ డబ్బుల కోసమే వచ్చాను. అడగకముందే మీరే ఇచ్చేశారు.
అవునా? ఒక్కసారిగా ఇంత మొత్తం ఎందుకు అవసరం వచ్చింది?
నా 2 ఎకరాల పక్కన ఉన్న శరభయ్య బీడు భూమి 1 ఎకరా వృధాగా పడి ఉంది. అది కొనుక్కొని అందులో కూరగాయలు పండించుకుందామని.
నీ ఆలోచన మంచిదే, కానీ వచ్చిన చిక్కల్లా ఆ శరభయ్య మంచోడు కాదు. ఇప్పుడు నువ్వు కొనాలనుకుంటున్న బీడు భూమి ఎవరిదో కాదు, మీ తాతదే. తీసుకున్న అప్పుకి అంతకంత వడ్డీలు వేసి ఆ భూమిని అక్రమంగా సొంతం చేసుకున్నాడు శరభయ్య. ఆ బాధతోనే మీ తాత చనిపోయాడు. ఇప్పుడు నువ్వు ఈ భూమి కొంటే ఆయన ఆత్మ శాంతిస్తుంది. కానీ ఆ శరభయ్యతో క్రయ విక్రయాలు జాగ్రత్త.
ధర్మదత్తుడితో సరేనని అక్కడి నుండి శరభయ్య దగ్గరికి వెళ్ళాడు గిరిధరుడు. శరభయ్య గిరిధరుడిని చూసి,
ఏమిటి గిరిధర, నా దగ్గరికి వచ్చావు? అప్పు కావాలా? నీ దగ్గర ఉన్న పొలం తాకట్టు పెట్టు.
అయ్యా, నాకు అప్పు ఏమీ వద్దు. నా పొలం ప్రక్కనే ఉన్న 1 ఎకరా బీడు భూమి నేను కొనుక్కోవాలనుకుంటున్నాను. దాని ధర ఎంతో చెప్తే.
అందరూ పొలాలు కొని బాగుపడితే నా వడ్డీ వ్యాపారం ఎలా సాగుతుంది? దానిదేముంది, 200 వరహాలిచ్చి ఆ బీడు భూమి తీసుకో.
అయ్యా, బాగా పంటలు పండే భూమి 200 వరహాలు చేస్తుంది. బీడు పడిన భూమికి 100 వరహాలే ఎక్కువ. నేను 100 వరహాలైతే ఇచ్చుకోగలను.
ఏదో పక్క పొలం నీకు ఉపయోగపడుతుందని ఆ ధర చెప్పాను. మొన్ననే సేనయ్య కూడా ఆ పొలాన్ని కొనడానికి బేరమాడాడు. తరువాత నీ ఇష్టం.
అయ్యా, ఆ పొలం ఎవరికి అమ్మకండి. ఇప్పుడు 100 వరహాలు ఇస్తాను. నెల తర్వాత మిగతాది ఇస్తాను.
అలాగే, అయితే ఇదిగో 100 వరహాలు ఇచ్చినట్టు ఇంకా 100 వరహాలు ఇవ్వాల్సినట్టు రుణపత్రం రాసుకుందాం. నువ్వు మొత్తం చెల్లించాక విక్రయపత్రం రాసుకుందాం. అప్పటిదాకా ఈ రుణపత్రం నా వద్దే ఉంటుంది.
సరేనయ్యా, కానీ ఆ బీడు భూమిని సుక్షేత్రంగా మార్చుకోవడానికి సమయం పడుతుంది కాబట్టి దానిని సాగు చేసుకోవడానికి ఇప్పటి నుండే అనుమతి ఇవ్వండి.
అలాగే అనుమతినిస్తున్నాను. కాకపోతే ఒక నెల లోపల డబ్బులు చెల్లించకపోతే నువ్విచ్చిన 100 వరహాలలో 40 వరహాలు పట్టుకొని వేరే వాళ్ళకి అమ్మేస్తాను. తరువాత నువ్వు నన్ను దుర్మార్గుడని నిందించకూడదు.
తన తాత భూమి తనకు తిరిగి వస్తుందన్న ఆనందంతో శరభయ్య షరతులకు ఒప్పుకొని ఇంటికి వచ్చి భార్యతో,
ఆ బీడు భూమిలో రేపటి నుండి పనులు ప్రారంభిద్దాం.
అలాగే కాని నెల రోజుల్లో మనం 100 వరహాలు కట్టకపోతే 40 వరహాలతో పాటు ఆ బీడు భూమిలో మనం చేసిన కష్టం కూడా వృధా అయిపోతుంది కదా.
దాని గురించి నువ్వేమి ఆలోచించకు. రేపు పంట అమ్మిన డబ్బులు వస్తే కట్టేస్తాను.
పక్క రోజు శరభయ్య బీడు భూమిలోకి వెళ్ళి పెరిగిన ముళ్ల పొదలు తీసివేశాడు. మరో రోజు బీడు భూమి త్రవ్వి చదును చేస్తుంటే అక్కడికి శరభయ్య వచ్చాడు.
నాకు తెలుసు గిరిధర, నీ కష్టపడే తత్వంతో బీడు భూమిలో కూడా బంగారం పండించగలవు. ఈ లెక్కన దీన్ని 200 వరహాలకు కొన్నందుకు నీకు నష్టమేమీ లేదులే.
గిరిధరుడు మౌనంగా తన పని చేసుకుంటున్నాడు. ఇంతలో గిరిధరుడి గుణపానికి కంకుమంటూ ఏదో తగిలింది. ఏదో పెద్ద రాయి అడ్డు వచ్చిందేమో అనుకున్నాడు గిరిధరుడు. శరభయ్య ఆసక్తిగా చూడసాగాడు. గిరిధరుడు త్రవ్వి చూశాడు. ఒక పాతకాలం నాటి బంగారు కూజా ఒకటి బయటపడింది. దాని నిండా బంగారు నాణాలున్నాయి. గిరిధరుడు వాటిల్ని చూసి ఆశ్చర్యపోయాడు.
ఏయ్ గిరిధర, ఏమిటిది? బంగారు కూజ, దాని నిండా బంగారం ఉంది. ఇది నా పొలం కాబట్టి ఈ కూజ నాది.
ఈ కూజ నా పొలంలో దొరికింది, దీంతో మీకేం సంబంధం?
ఓహో, అయితే నేను న్యాయాధికారి ధర్మదత్తుడి వద్దకు వెళతాను. ఎవరికి సంబంధమో ఆయనే తేలుస్తాడు.
వెళ్ళు వెళ్ళు. ఆయన పేరుకు తగ్గట్టు ధర్మాత్ముడు. న్యాయం నా పక్కనే ఉంది కాబట్టి ఆయన నాకే న్యాయం చేస్తారు. నువ్వు చూస్తుండు.
బంగారు కూజా ముందు శరభయ్య, గిరిధరుడు నిలబడి ఉన్నారు. వారెదురుగా ధర్మదత్తుడు ఉన్నాడు.
గిరిధర, ఆ బీడు భూమి శరభయ్యదే అనే విషయం ఈ ఊరిలో చిన్న పిల్లవాడిని అడిగినా చెబుతాడు. అందులో దొరికినది ఏదైనా శరభయ్యదే.
అయ్యా, మొన్నటి వరకు మీరు చెప్పింది నిజమే.
మొన్ననే నేను ఆ బీడు భూమిని శరభయ్య దగ్గర కొనుక్కున్నాను.
అంతా అబద్ధం. నేను పొలం ఎవ్వరికీ అమ్మలేదు. ఆ గిరిధరుడు చెప్పింది అబద్ధం.
అయ్యా, ఈ శరభయ్య చెప్పింది పచ్చి అబద్ధం. కాయ కష్టం చేసుకునేవాడిని, అబద్ధమాడను, నన్ను నమ్మండి.
సరే గిరిధర, అతను చెప్పింది అబద్ధమైతే నువ్వు ఆ పొలం కొనుక్కున్నట్టు రుణపత్రమో క్రయపత్రమో ఉండాలిగా, ఉంటే చూపించు.
రుణపత్రం రాసుకున్నామయ్యా, అది అతని దగ్గరే ఉంది. సొమ్ము మొత్తం చెల్లించాక క్రయపత్రం ఇస్తానని చెప్పాడు.
చూశారా అతని మోసం? నాకు తెలియకుండా నా దగ్గర పొలం కొన్నాడట. నా దగ్గర ఏ పత్రం లేదు. ఆ పొలం నాదే.
అయ్యా, శరభయ్య అబద్ధం చెప్తున్నాడు. ఒకవేళ అతను నాకు పొలం అమ్మకపోతే నేను ఎందుకు అతని పొలంలో పనిచేస్తాను చెప్పండి? అతను నాకు అమ్మాడు కాబట్టే బీడు భూమిని బాగు చేస్తుంటే ఈ బంగారు కూజా దొరికింది.
<laughs> పొలంలో పనిచేస్తే యజమాని అయిపోతాడా? నేను అతనికి కూలీ ఇచ్చి నా పొలాన్ని బాగు చేయిస్తున్నాను. అతని పని నేను పర్యవేక్షిస్తుంటే నా ముందే అతనికి ఈ బంగారు కూజా దొరికింది.
ఇరుపక్షాల వాదోపవాదాలు విన్న తర్వాత కాసేపు ఆలోచించి ధర్మదత్తుడు,
చూడు గిరిధర, న్యాయం నీ వైపు లేదు. నీవు చెబుతున్న వాటికి సాక్ష్యాలు ఆధారాలు లేవు. కావున ఈ బంగారు కూజ శరభయ్యదే
అంటూ తీర్పు ఇచ్చాడు ధర్మదత్తుడు. బంగారు కూజా తీసుకుని శరభయ్య వెళ్ళిపోయాడు.
అయ్యా, మీ దగ్గరే దాచుకున్న డబ్బులతో ఆ శరభయ్య దగ్గర కొన్నానని మీకు తెలుసు. బంగారు కూజా పోతే పోయింది, కష్టపడి దాచుకున్న డబ్బులతో కొన్న పొలం కూడా పోయింది. నాకు ఇలా అన్యాయం చేస్తారని అనుకోలేదు.
నువ్వు అతని దగ్గర పొలం కొనే విషయం నాకు తెలుసు, కానీ అందుకు సాక్ష్యాలు లేవు. న్యాయం చెప్పాలంటే సాక్ష్యాలు బలంగా ఉండాలి. నిన్ను ముందే హెచ్చరించాను నేను. కనీసం అతని దగ్గర నుండి రుణపత్రమైనా తీసుకోవాల్సింది.
ఇక చేసేదేమీ లేక తనని తాను నిందించుకుంటూ అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోయాడు గిరిధరుడు. పక్క రోజు ధర్మదత్తుడు ఒక భటుడిని తీసుకుని శరభయ్య ఇంటికి వెళ్ళాడు.
అయ్యా, మీరు వచ్చారేమిటి? కబురు చేస్తే నేనే వచ్చేవాడిని కదా.
శరభయ్య, నీకో ముఖ్యమైన విషయం చెప్పాలి. కొన్ని రోజుల క్రితం మన ఊరిలో ఒక దొంగ దొరికాడని వినే ఉంటావుగా. వాడు రాజుగారి అంతఃపురంలో బంగారు కూజా ఒకటి దొంగిలించి నీ బీడు భూమిలో దాచాడట. అదే నిన్న గిరిధరుడు త్రొవ్వితే బయటపడిన బంగారు కూజా.
ఆ దొంగ నేరాన్ని ఒప్పుకున్నాడు. ఆ బీడు భూమి నీదే కాబట్టి ఈ దొంగతనానికి నీకు సంబంధం ఉందని ఈ రాజభటుడు నీకోసం వచ్చాడు.
ఆ మాట వినగానే శరభయ్య గుండెల్లో రాయబడింది.
అయ్యా, మీరే నన్ను కాపాడాలి. నాకు ఆ దొంగకి ఎటువంటి సంబంధం లేదు.
సాక్ష్యం బలంగా ఉంది శరభయ్య. నీకు సంబంధం లేకపోతే దొంగిలించిన ఆ బంగారు పూజాని ఆ దొంగ నీ పొలంలో ఎందుకు దాస్తాడు?
అయ్యా, ఆ పొలం నాది కాదు. 3 రోజుల క్రితమే గిరిధరుడికి అమ్మేశాను.
<laughs> మరి నిన్న ఆ పొలం నీదని చెప్పావు, ఇప్పుడేమో గిరిధరుడిది అని చెబుతున్నావు. సాక్ష్యం ఏమిటి?
వెంటనే శరభయ్య ఇంట్లోకి వెళ్ళి గిరిధరుడితో చేసుకున్న ఒప్పంద పత్రాలు తెచ్చి ధర్మదత్తుడికి ఇచ్చి,
అయ్యా, ఇదిగోండి నా బీడు భూమిని గిరిధరుడికి అమ్మేసిన పత్రాలు. ఇప్పుడు ఆ గిరిధరుడిని బంధించండి, నన్నేమీ చేయకండి.
ఉన్న ఫలంగా గిరిధరుడిని పిలిపించాడు ధర్మదత్తుడు.
శరభయ్య, నిజం చెప్పు, నీకు ఆ బీడు భూమికి సంబంధం లేదా?
అయ్యా, ఆ భూమి గిరిధరుడిదే, నాకేమీ సంబంధం లేదు. ఆ బంగారు కూజాకు నాకు ఎటువంటి సంబంధం లేదు.
ధర్మదత్తుడు శరభయ్య ఇచ్చిన రుణపత్రాన్ని, బంగారు కూజాని గిరిధరుడికి ఇచ్చి,
గిరిధర, ఇక మిగిలిన 100 వరహాలు ఈ శరభయ్యకి ఇచ్చి విక్రయపత్రం రాయించుకో. ఈ బంగారంతో మరింత పొలం కొనుక్కొని సంతోషంగా జీవించు.
అయ్యా ధర్మాత్ములు మీరు. ఇక దక్కదు అనుకున్న పొలాన్ని నాకు ఇప్పించారు. మీకు కృతజ్ఞతలు.
అంటూ గిరిధరుడు సంతోషంగా వెళ్ళిపోయాడు. శరభయ్య ఆశ్చర్యంగా,
అదేంటి గిరిధరుడిని వదిలేశారు? ఆ పొలం అతనిదే. దొంగకు అతనికి సంబంధం ఉందో లేదో అడగండి. రాజభటుడికి అప్పగించండి.
శరభయ్య, అతను నిజమైన రాజభటుడు కాదు. అసలు దొంగతనమే జరగలేదు.
అందరూ కలిసి నన్ను మోసం చేశారు.
ఎవరిది మోసం? గిరిధరుడికి అమ్మిన పొలంలో బంగారు కుజ కనపడేసరికి నాదని చెప్పావు. రుణపత్రం ఉన్నా లేదని చెప్పావు. పైగా ఆ భూమి గిరిధరుడి తాతదే. ఆయన్ని మోసగించి ఆ పొలాన్ని కాజేశావు. న్యాయంగానే ఆ పొలం గిరిధరుడికి చేరింది. అందుకే నువ్వు చేసిన మోసానికి మోసంతోనే సమాధానం చెప్పాల్సి వచ్చింది.
ఇక శరభయ్య చేసేదేమీ లేక సిగ్గుతో తలదించుకున్నాడు. ఈ విధంగా గిరిధరుడి నిజాయితీ న్యాయాధికారి ధర్మదత్తుడి తెలివితో గెలిచింది. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.